హాయ్ ఫ్రెండ్స్, ఈసారి tet అయితే డిసెంబర్ 10న జరుగుతుందని కూడా ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి రాసేటువంటి టెట్కు ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కూడా ఈ యొక్క tet పరీక్ష రాసుకోవాలనేటువంటిది నోటిఫికేషన్లో తెలియజేయటం కూడా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా tet అర్హత ఉంటేనే ఉద్యోగం కొనసాగించాలని కూడా తెలియజేయడం జరిగింది. దీని మీద కోర్టులో రివ్యూ పిటిషన్ కూడా వేసి ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఉపాధ్యాయులు అయితే దీనికి సంబంధించి సిద్ధంగా ఉండటం మంచిదనిపిస్తుంది. డిసెంబర్ 10న tet. ఈనాడు అమరావతి ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహణకు నోటిఫికేషన్ శుక్రవారం విడుదల కానుంది. డిసెంబర్ 10న పరీక్ష నిర్వహించనున్నారు. వచ్చే ఏడాది జనవరి 19న ఫలితాలు ప్రకటిస్తారు. కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ పరీక్షల నోటిఫికేషన్, సమాచార బులెటిన్, పరీక్షల షెడ్యూలు, సిలబస్, అభ్యర్థులకు సూచనలు, విధి విధానాలని http.tet.2dsc.apcfss.in వెబ్సైట్లో ఉంచామని tet కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. సందేహాలు ఉంటే సంప్రదించాల్సి ఉన్నటువంటి ఫోన్ నెంబర్లు కూడా కింద ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మరి ఎందుకైనా మంచిది, tet ప్రిపరేషన్ అయితే అటు ఉద్యోగార్థులు ఇటు నిరుద్యోగులు కూడా చక్కగా ప్రిపేర్ అయ్యి చేయాలి. ఎందుకంటే త్వరలో 2006లో ఖచ్చితంగా జనవరిలో డిఎస్సి వేస్తామని కూడా మన గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు ఇంతకుముందే చెప్పి ఉన్నారు. కాబట్టి బాగా ప్రిపరేషన్ చేయండి. మరి టీచర్స్ కూడా కోర్టు తీర్పుల వరకు వెయిట్ చేయకుండా ఒకసారి రాయటానికి ప్రయత్నం చేయండి. All the best, good luck friends. మన ఛానల్లో tet, డిఎస్సికి సంబంధించిన సైకాలజీ, జనరల్ నాలెడ్జ్ సబ్జెక్ట్ వీడియోలు అయితే ఉన్నాయి. ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియోస్ని కూడా చూడటానికి ప్రయత్నం చేయండి. ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. All the best friends, జై హింద్. షెడ్యూల్ కానీ గమనించినట్లయితే ఈ రోజు నుంచి మరి నోటిఫికేషన్, అప్లికేషన్స్ కూడా జనరల్గా విడుదల చేయడం జరుగుతుంది. ఆన్లైన్ మార్క్ టెస్టులు కూడా నవంబర్ 25వ తేదీ ఉంటుంది. హాల్ టికెట్ డౌన్లోడ్స్ కానీ గమనించినట్లయితే డిసెంబర్ 3వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఉంటుంది. పరీక్ష తేదీ వచ్చేసరికి డిసెంబర్ 10వ తేదీ ఉంటుంది. రెండు సెషన్లో ఎగ్జామ్ జరుగుతుంది. ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు, సెషన్ 2 మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు. కీ విడుదల వచ్చేసి జనవరి 2వ తేదీ, తుది కీ వచ్చేసి 13వ తేదీ జనవరి. ఫలితాల ప్రకటన వచ్చేసరికి 19వ తేదీ జనవరిన విడుదల చేస్తారని కూడా తెలియజేశారు. అంటే దీన్ని బట్టి జనవరి చివరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఉండొచ్చు అనేటువంటిది మనకి తెలిసిన సమాచారం ఫ్రెండ్స్. ఓకే, జై హింద్, ఆల్ the best.